రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం సుబ్బు డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. సుబ్బు డైరీ ఫామ్లో miniature Punganur male and female ఆవులైతే అమ్మకానికి ఉన్నాయండి. మీరు చూస్తున్నది మేల్ అండి. ప్యూర్ క్వాలిటీ, చాలా యాక్టివ్ బుల్ అండి ఇది. దీని వయసు వచ్చి సంవత్సరం అండి. దీని హైట్ వచ్చి 24 అంగుళాలండి. సేల్కి అయితే ఉందని చెప్పేసి మన సుబ్బు డైరీ ఫామ్ వారు చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎవరికైనా కనుక కావాలనుకుంటే కనుక ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి మీరు వివరాలు అయితే కనుక్కోవచ్చు. టాప్ క్వాలిటీ miniature bull అండి ఇది. దీని వయసు వచ్చి సంవత్సరం అండి. 24 అంగుళాలు దీని హైటు.